ప్రభుత్వం సూపర్ 6 సూపర్ సక్సెస్ అయిందని చెప్పి మీటింగ్లు పెట్టుకుంటున్నారు. మరి మీలాంటి వాళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదు అంటారు?
పట్టించుకుంటలేదు వాళ్ళు.
ఆ,
ఏదో మాటలు చెప్పటమే కానీ వాళ్ళ వల్ల ఏం కాదు.
ఆ, ఆ,
నేను చెప్తున్నానండి పక్కాగా, జగన్మోహన్ రెడ్డి వస్తేనే ప్రభుత్వం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు.
ఆ, ఆ. ఇప్పుడు మీకు పెన్షన్ ఎందుకు ఎప్పటి నుంచి రావట్లేదు?
నాకు అప్రూవ్ అయిన నెంబర్ వచ్చింది, 2024 జనవరి 3వ తారీఖున నెంబర్ వచ్చింది.
ఆ, ఆ.
ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయాడు.
ఎలక్షన్ అయిపోయింది.
ఎలక్షన్ కూడా వచ్చింది.
ఆ,
ఎలక్షన్ కూడా వచ్చి ఇప్పటికి 14 నెలలు ఈయన గెలిచి, మరి వికలాంగులకిను కుంటోళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాను అన్నాడు.
అవును అవును అవును.
చేశాడు, ఒక మంచి పని చేశాడు.
ఆ,
ఆయన ఇస్తానన్నది 2 నెలలు కలిపి ఇచ్చాడు, 2 నెలలే కలిపి ఇచ్చాడు.
అవును. ఆ.
మరి నా బోటోడికి ఎందుకు
అంటే కొత్త పెన్షన్ పెట్టమనడానికి లేదు, పాత పెన్షన్లే రికవరీ చేస్తున్నారు.
లేదు. అదే కొత్త పెన్షన్ ఏం లేదు, లేదు.
ఒక్క పెన్షన్ కూడా కొత్త పెన్షన్ చేయలే. ఇప్పుడు మీరు కాలు పోయినా సరే మీరు ఎన్నిసార్లు ఆఫీసులు చుట్టూ తిరిగినా ఓట్ల.
అసలు ఎక్కడికి వెళ్ళినా నాకు పని అవ్వట్లేదు. ఆన్లైన్ అవ్వట్లా, ఆన్లైన్ అవ్వట్లా, కొత్త లేవు, కొత్త లేవు అంటున్నారు.
ఏ ఊరు మీది దగ్గర దగ్గర?
మాది యలమల కుదురు
ఆ,
పంచాయత్ ఆఫీస్ ఎదురుగా, ఎన్టీఆర్ గార్డెన్ ఎదురుగా మా ఇల్లు.
ఆ, మీ ఇల్లు. లొకేషన్ కూడా చెప్తున్నారు.
నేను చెప్తున్నా బాబు, అందులో నేను భయపడాలని పని లేదు.
అవును. అధికారులు కానీ సచివాలయం సిబ్బంది కానీ ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు ఏం పట్టించుకుంటలే, వెళ్తే ఆన్లైన్ అవ్వట్లేదు, సిస్టమ్ ఓపెన్ అవ్వలేదు అంటున్నారు.
ఆ, పైనుంచి కూడా అవ్వట్లేదు అంటున్నారు.
అదే చెప్తున్నారు, మాకు ఓపెన్ అవ్వట్లేదు అని చెప్పేసి.
ఆ, ఆ.